Hello friends, welcome to our YouTube channel Warangal Boy Sai motovlogs. Welcome to కొత్త ముచ్చట. సో ఈరోజు ముచ్చట ఏంటంటే మనము కోటికి పోతున్నాము. బండి అయితే ఆడ బాగా చేసిన, అంటే బండి మీద కాదు, ఈసారి మెట్రోలో పోతున్నాము. ఎండకు బండి మీద పోదామంటే మా వల్ల అయితే లేదు. అంటే ఎందుకు పోతున్నాం అనేది మీకు చెప్పాలి. అంటే లాస్ట్ వ్లాగ్లో మీరు చూసుకుంటే మన GO-PRO పోయింది కదా, బ్యాటరీ అల్లనే ఇరిగిపోయింది అని అన్నాం కదా. ఇగో దాన్ని చూపించడానికి ఇప్పుడు పోతున్నాం అన్నమాట. ఫోన్ చేసిన అంటే ఒక రెండు మూడు షాపులు తెలిసినవి ఉండే. లాస్ట్ టైం GO-PRO తీసుకున్న కాడికే పోదామా లేకపోతే కోటికి పోతే ఆల్మోస్ట్ అన్నీ దొరికిపోతాయి. ఒక ఫో ఒక షాప్ అయితే ఫోన్ చేసినా రమ్మని చెప్పిండు. ఫస్ట్ ఇగో ఇప్పుడు ఇది ఈ కవర్ తీసినాం అనుకోండి, ఈ కవర్ ఓన్లీ ఒకటే వస్తుంది, దీనిపైన క్లిప్పు బ్యాటరీ రావాలి. ఏమో ఇక ఆడికి పోయినాక చూద్దాం ఇది అంతే క్లిప్ తోడో ఏమో నాకు తెలిసి దీని కింద స్క్రూలు ఉంటాయి అనుకుంటా. ఈ GO-PRO ఎట్లా ఇప్పుతారో కూడా నాకు కూడా తెలియదు, ఇంతవరకు ఇప్పలే. అదిగోండి దీని దీని కింద స్క్రూలు ఉన్నాయి, ఈ స్క్రూలు తీయాలి. సరే చలో మనం పోదాం. నాతో ఇవాళ చక్రిగాడు వస్తున్నాడు, ఇద్దరం కలిసి మెట్రోలో పోయి దీని పంచాయతీ ఏందో ఇవాళ చూసుకొని, ఇంకోటి ఈ పాసిబుల్ అక్కడ ఐడిఎఫ్సి మీద ఏమన్నా అంటే ఇదే ఈఎంఐ ప్రాసెస్ ఉంటే కొత్త డీజే అన్నా లేదంటే ఇన్స్టా త్రీ సిక్స్టీ అన్నా తీసుకోవడానికి ట్రై చేస్తా, చూద్దాం. I hope ఇవాళ ఏమైతుందో చూడాలి. సో పండుగ మళ్ళీ పోయేటప్పుడు అన్నీ డైరెక్ట్ కుదిరితే మెట్రోలో మాట్లాడదాం, మెట్రోలో మాట్లాడకపోతే డైరెక్ట్ ఇంకా కోటిలో కలుసుకుందాం. చలో కోటికి పోదాం పండుగ. మెట్రోలో వ్లాగ్ చేయడం ఇదే ఫస్ట్ టైం ఫ్రెండ్స్. కానీ వెదర్కి ఫోన్ ఉంటే హీట్ అవుతుంది. థర్టీ సెకండ్స్ అవుతుంది వీడియో ఆన్ చేసి, ఫోన్ కాలుతుంది, ఇంకేం చేయలేము. GO-PRO పట్టుకోవద్దాం అంటే GO-PRO ఉన్నదే రిపేర్ చేయించడానికి పోతున్నాం, ఇక తప్పది, చూద్దాం. ఇందాక ఏమైందంటే అంటే ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్నాం, ఏదో మెట్రో సర్వే అంట వచ్చిండు, నాది అయిపోయింది. నాది అయిపోయిన వెంటనే ట్రైన్ వచ్చింది, మాది నెంబర్ తీసుకున్నాడు, సగం ఎందుకని చెప్పి ఉన్న ట్రైన్ పోగొట్టిండు, ట్రైన్ మిస్ అయింది. ఇప్పుడు మళ్ళీ పది నిమిషాలు ఆగాలి, తప్పదు ఇక. నెక్స్ట్ టైమ్స్ ఇప్పుడు అప్పుడప్పుడు అవుతూ ఉంటాయి. సో వాడిని చూడండి, ఇగో ఇంకా వాడు చెప్తూనే ఉన్నాడు, ఇంకా బాగానే ఉన్నా. ఏదో మెట్రో సంబంధించింది ఈ మధ్యలో మనం చూసినాం కదా, అంటే మన తెలంగాణ గవర్నమెంట్ ఫ్రీ బస్సెస్ పెట్టినాక మెట్రో వాళ్ళు షట్ డౌన్ చేస్తూ అంటున్నారు. సో దాని పరంగా అంటే లోకల్లో ప్యాసింజర్స్ ఏమనుకుంటారు మెట్రో గురించి, ఉంచాలా పోవాలా అని చెప్పేసి దాని గురించి అని చెప్తున్నారు. మా తగ్గట్టు మేమైతే రివ్యూ ఇచ్చినాం, మీరు కూడా ఎవరైనా మెట్రోలో ట్రావెల్ చేస్తే మీ రివ్యూ కూడా మీరు ఇచ్చేసేయండి. మెట్రో ఉంటే మంచిదే, చాలా బెస్ట్. ఇంకా ఎక్స్టెండ్ చేయాలి, ఇంకా సిటీ అంతా పోవాలి మెట్రో అనేది. అది మా అంటే అందరికీ మంచిగా టైం సేవ్ అవుతుంది, అమౌంట్ కూడా తక్కువ కాబట్టి మాకు మాకున్న ఎక్స్పీరియన్స్ అయితే మేము చెప్పినాం మనవాడికి అవుతుంది. వాడు ఇంకేదో చెప్తున్నాడు. వీడైతే రెగ్యులర్గా వీడైతే డైలీ పోతాడు మెట్రో. నేనంటే వీక్లీ ఒకసారి టూ టైమ్స్ అట్లా పోతాం, బండి ఉన్నది కాబట్టి. కానీ వీడైతే వీక్లీ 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 డైలీ పోతాడు, ఒక సాటర్డే సండే తప్ప. కాలేజ్ చేస్తాడు, ఎంబీఏ కాలేజ్ అయింది కాబట్టి రోజు అయిపోతుంది అట్లా.
సో ఇది ప్రజెంట్ బావర్చి మెయిన్ బ్రాంచ్, ఇది ఆర్టీసీ క్రాస్ రోడ్డు. మామూలు లేదు, ఫస్ట్ టైం వచ్చిన బీభత్సమైన క్రౌడ్ ఈడ.
సిటీలో ఇన్ని బావర్చులు ఉండగా ఇది బావర్చికి ఎందుకు అంత స్పెషల్ అంటే ఇదే మెయిన్ ఫస్ట్ సిటీలో బావర్చి స్టార్ట్ చేసిన ఏరియా ఆర్టీసీ ఎక్స్ రోడ్స్. వీళ్ళు ఎప్పుడో నైన్టీన్ నైన్టీ ఫోర్లో స్టార్ట్ చేసి వీళ్ళు ఫస్ట్ బ్రాంచ్ ఇదే. అండ్ ఇంకోటి వీళ్ళకి ఏ బ్రాంచ్ లేవు, ఇదే లాస్ట్ బ్రాంచ్. ఫుడ్ మాత్రం హైలైట్. ఇక్కడేమో సిట్టింగ్ డైనింగ్ హాలు, దీని ఆపోజిట్లో ఏమో డైరెక్ట్ పార్సల్ అన్నమాట. మాకు ఇంత తొందర దొరికిందంటే ఆశ్చర్యంగా ఉంది ఈరోజు. మా లక్ బాగుంది. యాక్చువల్లీ ఇంత టైం కాదు, మినిమం మన ఆఫ మన ఆర్డర్ రావాలంటే హాఫ్ అన్ అవర్ పైన పడుతుంది, థర్టీ మినిట్స్ ఈజీగా పడుతుంది మన ఆఫర్ రావాలంటే. ట్రాఫిక్ చాలా బాగాలేదు, ట్రాఫిక్ బాగాలేదు కాబట్టి ఏదో అట్లా నడుస్తుంది. ఇంకోటి సంధ్యా సెవెంటీ ఎంఎం చాలామంది చూసే ఉంటారు తెలంగాణలోకి.
ఇగో
ఇగోండి ఎగ్జాక్ట్లీ సంధ్యా సెవెంటీ ఎంఎం కూడా చూపిస్తుంది.
మెయిన్
మెయిన్ ఇదే సంధ్యా సెవెంటీ ఎంఎం థియేటర్. ఇప్పుడు ప్రజెంట్ ఆ ఒక్కటి ఎడక్కు, ఇంకోటి కృష్ణమ్మ అని చెప్పి రెండు నడుస్తున్నాయి. సో I hope ఎంత తొందర వచ్చినా మా వాడు చికెన్ బిర్యానీ తీసుకున్నాడు, నేను తినలే. మనకు ఆల్రెడీ రూమ్లో లంచ్ రెడీగా ఉంది, అందుకనే నేను ఇక తీసేసుకొని వెళ్ళిపోతున్నా. వచ్చిన పని అయితే అయిపోయింది. ఇంకోటి ట్రిమ్మర్ ఒకటి తీసుకున్నాం కుక్కకు. ఇది కుక్కకి ట్రిమ్మర్, మాకు కాదు. పదిహేను వందలు దొప్పిండు వీడు ట్రిమ్మర్కి, వారంటీ ఏడట మనీ ఏడట. సో వచ్చిన పని అయితే అయిపోయింది. చలో ఇక నెక్స్ట్ ఇక పోదాం మళ్ళీ రిటర్న్ టు మాదాపూర్. ఏదో చేద్దామని పోతే ఏదో ఒకటి వచ్చింది. ఓకే, it's happens. అంటే డీజే యాక్షన్ ఫోర్ ఒకటి వచ్చింది GO-PRO సిరీస్లోనే, అది తీసుకుందాం అనుకున్నాం. కాకపోతే మన బడ్జెట్కి అది లేదు. కాకపోతే అంటే బజాజ్ పెట్టి ఈఎంఐ ఆప్షన్లో పెట్టి తీసుకుందామన్నా ఫస్ట్ అది ఫార్టీ టూ థౌజండ్ ఉంది కాంబో ప్యాకు. సరే కానీ అని చెప్పి బజాజ్ వస్తుందా అంటే వస్తుంది అన్నాడు. సరే చెక్ చేయరా అని అన్న. ఫార్టీ టూ థౌజండ్ కెమెరా, వాడు ప్రాసెసింగ్ ఫీజే రెండు వేల ఐదు వందలు అడిగిండు. అదో ఒక నలభై రెండు, ఇది నాలుగు రెండు వేల నాలుగు నలభై నాలుగు వేల ఐదు వందలు అదే అవుతుంది. ఆన్లైన్లో ఏమో నలభై వేలే ఉన్నది. అందుకే ఎందుకు అని చెప్పేసి ఆగిన. ఒక రెండు బ్యాటరీలు కొత్తవి కొనుక్కోవాలి ఇప్పుడు మన గోప్రోకి. రెండు GO-PRO రెండు బ్యాటరీలు కొంటే మళ్ళీ కొన్ని ఒక వన్ మంత్ టూ మంత్స్ వస్తాయి, పర్లేదు అనిపిస్తుంది ఇక. ఎందుకంటే ఇప్పుడే ఇన్వెస్ట్మెంట్ నలభై ఐదు వేలు పెట్టాలంటే it's a not easy job in situation. Situation is very hard ఇప్పుడు ప్రజెంట్. వాడు నిద్ర వస్తుంది మనకి. వాడు ఇప్పుడు ఆర్టీసీ క్రాస్ రోడ్ అంటే ఇప్పుడు ప్రజెంట్ మళ్ళీ మేము సుల్తాన్ బజార్ టువర్డ్స్ మాదాపూర్ పోతున్నాం. మెట్రో స్టేషన్ దగ్గర ఉన్నాం. ఇక్కడ నుంచి సుల్తాన్ ఆర్టీసీ క్రాస్ రోడ్ పోయి వీనికి బిర్యానీ కావాలట. బిర్యానీ తీసుకొని పార్సల్ పట్టుకొని అటు నుంచి అటు మళ్ళీ మాదాపూర్ పోవాలి. ఇంత పెద్ద టాస్క్ ఉంది, ఆకలి అవుతుంది, వీటి బిర్యానీ తిందామని చెప్పి ఇదో లొల్లి మధ్యలో. ఓకే, it's happens, చూద్దాం. ఇప్పుడు బ్యాటరీ అంటే ఇప్పుడు పెద్ద డైలమాలో ఉన్నది ఏంటంటే రెండు కొత్త బ్యాటరీలు కొనాలన్నా నాలుగు వేల ఐదు వందలు పెట్టి, లేకపోతే డీజే యాక్షన్ ఫోర్ కొనాలన్నా అనేది డైలమా ఉన్నా. ఏం లేదు, అప్డేట్ చేస్తే యాక్షన్ కెమెరా కూడా అప్డేట్ చేద్దాము. ఎందుకంటే త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ అవుతుంది ఆల్మోస్ట్. నేను పోయినా అంటే నేను ఏదైతే షాప్లో పోయినా వాళ్ళకే పోయి అడిగినా మళ్ళీ నచ్చలేదు ఎందుకు అక్కడ, అంటే కస్టమర్ రిసీవర్ బాగాలేదు ఆడ. వాడు రెండు వేల ఐదు వందలు దొబ్బుతా అంటుండు, వాడు ఏం చేస్తున్నా అర్థం కాలే. అందుకే ఇక నేను లైట్ తీసుకున్నా. సో నెక్స్ట్ ఇప్పుడు చూద్దాం, ఇంకెవరి దగ్గర ఫ్రెండ్స్ దగ్గర బజాజ్ కార్డు ఉంది, బజాజ్ కార్డు మీద తీసుకుందాం ప్లానింగ్లో ఉన్నా. సో ఇది ఇప్పటికైతే ఇంతే. ఇంకేమైనా అప్డేట్ ఇస్తే మీకు మళ్ళీ చెప్తా. I hope ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ట్రైన్ వచ్చింది, మేము పోతున్నాం. గుడ్ నైట్ అందరికి, బాయ్.